తునిలో వివేక వినంద డిగ్రీ కళాశాల వార్షికోత్సవ వేడుకలను కళాశాల ఫౌండర్ గరగా సుబ్బారావు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా అలరించాయి. జంట పట్టణాలకు చెందిన ప్రముఖులు హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు.
కాకినాడ జిల్లా తునిపట్నంలో వివేక వినంద విద్యా సంస్థల వార్షికోత్సవ వేడుకలను కళాశాల ఫౌండర్ గరగా సుబ్బారావు సిబ్బందితో కలిసి ఘనంగా నిర్వహించారు. పాయకరావుపేట జనసేన నాయకులు తోటా నగేష్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కూసుమంచి శోభారాణి, కూసుమంచి సత్యనారాయణ, వైసీపీ నాయకులు కలిదిండి సత్యనారాయణరాజు, పోతుల రమణ తదితరులు ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలనం చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించి తల్లిదండ్రుల కలలను సాకారం చేయాలని తెలిపారు. అనంతరం ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో కళాశాల ఫౌండర్ సుబ్బారావు అతిథులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా అలరించాయి. ఈ కార్యక్రమంలో నోబెల్ ఐటీఐ సత్యనారాయణ, జూరెడ్డి చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
గర్ల్స్ హై స్కూల్ వరకు వచ్చింది. అంటే మహిళలే అత్యధిక ప్రాధాన్యతలో ఉన్నారు. ఏంటంటే మన దేవుడు కూడా తెలుసు, సరస్వతీదేవి అంటాం, ఎడ్యుకేషన్ మినిస్టర్ మహిళ, అలాగే ఫైనాన్స్ మినిస్టర్ లక్ష్మీదేవి మహిళ, అలాగే దుర్గాదేవి ఏంటి దుర్మార్గం అందజేసే వ్యక్తి హోమ్ మినిస్టర్ ఎవరు? దుర్గాదేవి. కాబట్టి నారీ శక్తి ముందు మనం కొంచెం వెనకడుగు వేయాలని మీ అందరికీ కూడా, అదిగా ఏంటంటే మనమే ప్రభావంలో పడతామని ముఖ్యంగా యువకులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి మీరు ఎంజాయ్ చేయండి, అన్ని రంగాల్లోనే ఎంజాయ్ చేయండి. అలాగే చదువులో కూడా మీరు పోటీ పడాలని సందర్భంలో తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కలిగి ఏంటంటే ఎడ్యుకేషన్ మీద నాకు ఎంతో అభిమానం. ఏంటంటే జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా చేసి విశాఖపట్నం జిల్లాలో సుమారు 60 మండలాల్లో కంప్యూటరైజ్ చేసిన లైబ్రరీస్ జిల్లా ఏదైనా ఉంటే అది ఒక విశాఖపట్నం జిల్లా అని మీ అందరికీ కూడా ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను. ఏంటంటే ఆ రోజుల్లో నేను 20 సంవత్సరాల క్రితం కంప్యూటరైజ్ చేశాను అన్ని గ్రంథాలయాల్లో కూడా, ఇంటర్నెట్ ఫెసిలిటీ పెట్టాను అన్ని గ్రంథాలయాల్లో కూడా. ఏంటంటే మీకు అలాగే జిరాక్స్ మిషన్లు అన్ని గ్రంథాలయాల్లో పెట్టాను. ఏంటంటే పిల్లలు ఏమన్నా చదువుకుంటే బయటికి వెళ్తే రూపాయి ఒక పేజీకి తీసుకుంటే మేము గ్రంథాలయంలోనే అర్ధ రూపాయికి తీసుకొని ఇవన్నీ కూడా ప్రసక్తితో మనం చేయడం వల్లే ఈవేళ విశాఖపట్నం జిల్లా ఆంధ్రప్రదేశ్లో నెంబర్ 1 లైబ్రరీస్గా ఉంటుందని ఈ సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తాను. అంటే ఎడ్యుకేషన్.
చాలా ఆనందంగా ఉంది. ఆ రోజు వివేకా కాలేజీ ఇంటర్మీడియట్ అలాగే డిగ్రీ కాలేజ్ కూడా పెట్టడం జరిగింది. కొన్ని కారణాల వలన డిగ్రీ కాలేజ్ బయటికి వెళ్తే వెంటనే మళ్ళీ వ్యాపారం పెట్టుకుని అభివృద్ధి చేసిన కూడా నా దగ్గర రావడం జరిగింది. అలాగే ఈ దగ్గరలో చక్కెర కెమికల్ ఫ్యాక్టరీ పెట్టారు. ఇంచుమించు 8,000 మందికి ఉద్యోగాలు కల్పించారు. అక్కడ ఉద్యోగం చేసుకుంటే 8,000 మందికి ఉద్యోగాలు ఇవ్వలేను నేను. అలాగే మీరు కూడా మన చుట్టుపక్కల ఎన్నో ఇండస్ట్రీస్ ఉన్నాయి.
అందులో మీరు ఉద్యోగస్తులుగా కాకుండా మీరు ఇండస్ట్రీస్ పెట్టి ఇలాంటి సంస్థలు పెట్టి కొన్ని వేల మందికి ఉద్యోగాలు కల్పించేలా మీరు తయారైనట్టయితే ఈ దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. ఆ ఆలోచన లేకపోతే మీలో చాలామంది నిరుద్యోగులుగా ఉంటారు. మీరు సరిగ్గా చదువుకోకపోతే డిగ్రీ అయిన తర్వాత కానీ పీజీ అయిన తర్వాత కానీ ఉద్యోగాలు రాకపోతే మన దగ్గరలో ఉన్నటువంటి పెద్ద తోట నాగేష్ గారిని పట్టుకుని ఏదో ఫ్యాక్టరీలో ఉద్యోగం ఇస్తే బాగుంటుందని మీ నాన్నగారు మిమ్మల్ని తీసుకొచ్చినప్పుడు మీ నాన్నగారు పడిన బాధను ఒకసారి ఆలోచించితే తెలుస్తుంది మీకు. ఏదో బాధపడి మా అబ్బాయికి ఉద్యోగం కావాలని అడుగుతారు. ఎందుకంటే మీరు సరిగ్గా చదవక బటాబటి మార్కులతో పాస్ అవడం వల్ల ఉద్యోగాలు రావు. మీరు ఎంతో బాధ్యతగా ఆలోచించి మీ జీవితాన్ని మీ తల్లిదండ్రులకి నొప్పి లేకుండా, సమాజానికి నొప్పి లేకుండా మంచి విద్యతో పాటు మంచి క్యారెక్టర్ను కూడా పొంది ఈ కాలేజీ నుంచి వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మీ కాలేజీ స్థాపించి 10 సంవత్సరాలు అయింది. మరి చక్కగా చదువుకుంటున్న విద్యార్థి విద్యార్థులకు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చాలా ఎండగా ఉంది కదా, స్కూల్ డ్రెస్సే బాగుంది మీకు. ఈరోజు వేసుకున్న డ్రెస్ కంటే. ఎలా చదువుకుంటున్నారు అందరూ? Very good. Sir చెప్తున్నారు ఇప్పుడే 10 సంవత్సరాలు అయింది, మంచి స్ట్రెంత్ ఉన్న కాలేజీ అంటే అభినందించదగ్గ విషయమే కదా. మన తునిలో చుట్టుపక్కల పల్లెటూరు చాలా మంది ఉంటాయి, కానీ చదువుకోవడానికి మాత్రం ప్రోత్సహించి తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మిమ్మల్ని అందరినీ ఇక్కడ కాలేజీకి పంపిస్తున్నారు. మీ ఊరికి వస్తున్నాయా బస్సులు? బస్సులు వస్తున్నాయా? అన్ని సదుపాయంగానే ఉంటున్నాయా? టీచర్స్ అందరూ బాగా చెప్తున్నారు, మంచి స్ట్రెంత్, వెరీ గుడ్. మన రాష్ట్రం అభివృద్ధిలో రావాలి అంటే ప్రధానంగా ఏం చేయాలి? అభివృద్ధి పథంలో వెళ్ళడానికి మన వంతు కృషి మనం చేయాలి. నేటి యువతలో ఎంతో చక్కగా చదువుకుంటూ విద్యలో ఆటపాటల్లో అభివృద్ధి చెందుతూ ముందుకు వెళ్తున్నారు. మంచి మంచి ఉద్యోగ అవకాశాలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారైనా, మన డిప్యూటీ సీఎం ఎవరు నేను చెప్పక్కర్లేదు.
అంటే ప్రభుత్వంలో జరిగే మంత్రి గారైనా, ముఖ్యమంత్రి గారైనా, ఉప ముఖ్యమంత్రి గారైనా మన స్థానికంగా.
అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి విద్యార్థులు చూస్తుంటే చాలా చూడముచ్చటగా చక్కగా పిల్లలు చాలా సాంప్రదాయ దుస్తుల్లో చాలా చక్కగా ఉన్నారు. మిమ్మల్ని చూస్తుంటే చాలా మా పిల్లలు చూసినంత సంతోషం కలుగుతుంది. మరి మీరందరూ మీ భవిష్యత్తు, మీ కుటుంబాల భవిష్యత్తు అయితేమి, రాష్ట్ర భవిష్యత్తు ఏమిటి, అన్నీ మీ మీద ఆధారపడుతుంది. దేశ భవిష్యత్తు కూడా. మీరందరూ చక్కగా విద్యాభివృద్ధి చేసుకుని చక్కగా చదివి ఒక ఉన్నత ఉద్యోగాన్ని సంపాదించుకుని మీ కుటుంబానికి, మీ తల్లిదండ్రులు కూడా మీరు ఆదర్శంగా ఉండాలని ఈ సందర్భంగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇవాళ చదువుకి చక్కటి అవకాశాలు మన దేశంలోని అంతర్జాతీయంగా కూడా ఉన్నాయి అవకాశాలు ఉన్నాయి. మీరు గమనించండి, మీ చుట్టుపక్కల పిల్లలు కావచ్చు, మీ బంధువుల పిల్లలు కావచ్చు, ఎవరినైనా మీరు గమనించండి. మీరు గమనిస్తే ఎంతో అభివృద్ధి చెందుతున్నారు.